నమస్తే, welcome to political bench. Nelli అనగా తమిళంలో వరి. వరి ఎక్కువగా పండుతుంది కాబట్టే నెల్లూరు అనే పేరు వచ్చిందని తమిళులు చెప్తూ ఉంటారు. పెన్నా నదికి ఇరువైపులా విస్తరించిన నెల్లూరులో రాజకీయ చైతన్యం ఎక్కువ. 4 దశాబ్దాల జిల్లా రాజకీయాలను రెడ్డి సామాజిక వర్గమే శాసిస్తోంది. రాష్ట్ర రాజకీయాల్లోనే నెల్లూరు జిల్లాది ప్రత్యేకమైన స్థానం. కుల సమీకరణాలు, వర్గ రాజకీయాలతో నెల్లూరు రాజకీయం ఎప్పుడూ ఆసక్తిగా ఉంటోంది. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డిది నెల్లూరు జిల్లానే. నెల్లూరులో ఒకప్పుడు బలంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ అక్కడ తుడిచిపెట్టుకుపోయింది. రెడ్ల ఇలాకాలో ఇప్పుడు అదే సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న వైసీపీ పాగా వేసింది. నెల్లూరు జిల్లాలో నెల్లూరు లోక్సభతో పాటు 10 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 2014 ఎన్నికల్లో వైసీపీ 7 స్థానాల్లో విజయం సాధించగా టీడీపీ 3 స్థానాలకే పరిమితమైపోయింది. ఇప్పుడు రెడ్లు శాసించే నెల్లూరులో ప్రతిపక్షం మరోసారి బలంగా ముందుకు వెళ్తుండగా టీడీపీ అధికార బలంతో సై అంటోంది. తొలి నుంచి కాంగ్రెస్ కు పట్టున్న నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ఆ స్థానాన్ని వైసీపీ ఆక్రమించింది. కాంగ్రెస్ పార్టీలో కీలకంగా వ్యవహరించిన మేకపాటి కుటుంబం వైసీపీలోకి వెళ్లగా ఆనం సోదరులు సైకిలెక్కారు. బాబు మోసం చేయడంతో ఆనం రామనారాయణ రెడ్డి గత ఏడాది తిరిగి వైసీపీలో చేరడంతో వైసీపీ మరింత బలపడింది. జిల్లాలో టీడీపీ సోమిరెడ్డి నారాయణలకు మంత్రి పదవులు ఇచ్చినా బలపడింది లేదు. నెల్లూరు రూరల్ టికెట్ను టీడీపీ ఇచ్చినా కాలదన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీలో చేరడంతో టీడీపీ షాక్ అయింది. వైసీపీకి గట్టి పట్టున్న ఈ జిల్లాలో ఈసారి కూడా ఫ్యాన్ గాలి వీస్తుందని సర్వేలో తేలింది. వైసీపీ ఈ జిల్లాలో క్లీన్ స్వీప్ చేస్తుందని, మొత్తం 10 స్థానాల్లో గెలుస్తుందని సర్వేలో స్పష్టమైంది. టీడీపీ ఒక్క సీటు గెలవకుండా బొక్క బోర్ల పడుతుందని సర్వేలో తేలింది. పవన్ కళ్యాణ్ జనసేన ప్రభావం ఈ జిల్లాలో ఏమాత్రం ఉండదని తేలింది. కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న నెల్లూరు సిటీ రూరల్లోనే జనసేన కాస్త ఓట్లు చీల్చే అవకాశం ఉందంటున్నారు. ఓవరాల్ గా నెల్లూరులో వైసీపీ జెండా ఎగరడం ఖాయమని సర్వేలో తేలింది.